రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ అత్తాపూర్ బ్రాంచ్ శ్రీ చైతన్య స్కూల్లో పద్నాలుగు మంది విద్యార్థులు పదవ తరగతిలో టాపర్గా నిలిచారు. ఈ నేపథ్యంలో Narasimha vice principal Rajender Reddy principal విద్యార్థులకు శ్రీ చైతన్య స్కూల్లో చదువుకుని గొప్ప స్థాయికి రానున్న రోజుల్లో వెళ్లాలని వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ధృతిశ్రీ అనే విద్యార్థి మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాలలో మేము నేర్చుకుంది క్రమశిక్షణతో పాటు తల్లిదండ్రుల్ని, గురువుల్ని గౌరవించడం, అదేవిధంగా ఉపాధ్యాయులు మాకు మంచి చదువుతో పాటు జీవితంలో ఎలా ముందుకు కొనసాగాలనే విషయాల్ని కూడా కొన్నిసార్లు స్కూల్లో సమయం ఉన్న టైంలో చెప్పేవారని, వారు చెప్పిన మాటలు ఎప్పటికీ గుర్తు పెట్టుకుని రానున్న రోజుల్లో ఓ మంచి స్థాయిలో ఉంటామని గురువులని ఎప్పటికీ మరవలేము. ధృతిశ్రీ అనే విద్యార్థి మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాలలో మేము నేర్చుకుంది క్రమశిక్షణతో పాటు తల్లిదండ్రుల్ని, గురువులని గౌరవించడం, అదేవిధంగా ఉపాధ్యాయులు మాకు మంచి చదువుతో పాటు జీవితం ఎలా ముందుకు కొనసాగాలనే విషయాల్ని కూడా కొన్నిసార్లు స్కూలు సమయం ఉన్న టైంలో చెప్పేవారు. వారు చెప్పిన మాటలు ఎప్పటికీ గుర్తు పెట్టుకుని రానున్న రోజుల్లో మంచి స్థాయిలో ఉంటామని, గురువులని ఎప్పటికీ మరవలేము, సమయం ఉన్నప్పుడల్లా విద్యా పాఠాలు నేర్పిన గురువుల్ని కలిసే ప్రయత్నం కూడా చేస్తామని, వారు చెప్పిన పాఠాలతో పాటు వారికి ఎప్పుడు రుణపడి ఉంటామని విద్యార్థి ధృతిశ్రీ తెలిపారు.
మేడం, ఇది కూడా ఒకటి పంపించండి. ఇక్కడ స్పేస్ లేదు.
Six hundred. I'm glad that I scored this. Thank you for my teachers and my parents to support me throughout this time. Thank you.
Good afternoon. ఇది అత్తాపూర్ శ్రీ చైతన్య నుంచి ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. సో ఒక టూ డేస్ ముందు మనకు టెన్త్ క్లాస్ రిజల్ట్ రావడం జరిగింది. ఇక్కడ టెన్త్ క్లాస్ శ్రీ చైతన్య అత్తాపూర్ పిల్లలు ఘన విజయాన్ని సాధించారు టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో. సో అందుకుగాను ఈరోజు మేము టాపర్స్ ఎవరైతే ఉన్నారో ఫోర్టీన్ మెంబర్స్ని పిలిపించి ఆ పద్నాలుగు మందికి ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పనిచేసేటటువంటి tenth class dealing teachers faculty ఎవరైతే ఉన్నారో చాలా హార్డ్ వర్క్, చాలా శ్రమపడి సంవత్సరం రోజులు వాళ్ళు ఇచ్చినటువంటి శ్రమ ఫలితమే ఈ సక్సెస్. ఒక శ్రీ చైతన్య అత్తాపూరే కాదు, ఓవరాల్ హైదరాబాద్ జోన్, తెలంగాణ జోన్ మొత్తంలో శ్రీ చైతన్య జెండా ఈసారి ప్రతి విషయంలో కూడా ఎగరేసింది. లైక్ that means మెయిన్స్లో కానీ, ఇంటర్మీడియట్ ఫలితాలు కానీ, third tenth hat trick. So Shri చైతన్యలో join అయితే మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా చేయడం మా బాధ్యత. కాబట్టి మేము ఇది పురస్కరించుకొని సత్కరించుకొని మేము చాలా సంతోషంగా పిల్లల్ని ఈరోజు మెడల్స్తో, బొకేస్తో సన్మానించడం జరిగింది. సో నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా అదే హార్డ్ వర్క్, అదే కోపప్తో మేము నెక్స్ట్ ఇయర్ కూడా ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి ఫలితం ఏదైతే ఉందో దానికి మించి వచ్చే సంవత్సరం కూడా ఇవ్వాలని ఆశిస్తున్నాం. అదే స్ట్రాంగ్ టీంతో నెక్స్ట్ ఇయర్ కూడా హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నాం. చాలా సంతోషం. Thank you.